చెప్పు చెప్పు. తేజ ఇట్రా, ఇటు నిలబడు.
మాధవి రా లోపలికి రా. దా, దా.
రాండి, ఇటు రాండి.
లోపలికి రండి.
ఇటు రాండి.
మాతాజీ దగ్గర పెట్టుకోండి కదా.
ఇందా. ఇటు రండి. ఆ ముగ్గుల కట్టుకో.
ఆధ్వర్యంలో మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కానీ, ముఖ్యంగా హిందూ సంస్కృతి సాంప్రదాయాలని పరిరక్షించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈరోజు మాతాజీ గాండ్ల లత అక్కయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ శ్రీమతి నీలిమ గారు, తేజస్విని గారు మరియు స్రవంతి గారు ఇక్కడికి రావడం జరిగింది. మా గ్రామానికి వచ్చి ఇక్కడ న్యాయ నిర్ణేతలుగా ఉండి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని పిల్లలను ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి మరియు ప్రోత్సాహక బహుమతులుగా ఇవ్వడం జరుగుతుంది. మన సంస్కృతి ఎంత గొప్పదంటే ప్రపంచ దేశాలన్నీ మన భారతదేశ దేశాన్ని విశ్వగురువుగా భావిస్తున్నాయి. విశ్వగురువు అంటే ప్రపంచంలో ఎన్నో దేశాలు, ఇస్లాం దేశాలు, క్రైస్తవ దేశాలు, ఆ, అనేక రకాల దేశాలు ఉన్నాయి. మరి మన మన దేశం ఒక రకమైనటువంటి దేశం, భిన్నత్వంలో ఏకత్వం మన దేశం. మన దేశం అన్ని మతాలను సమానంగా ఇస్తుంటాం మనం, అన్ని కులాలను సమానంగా ఇస్తుంటాం. గ్రామ సీమలే పల్లె సీమలే ప్రగతికి పట్టుకొమ్మలని చెప్పినటువంటి నానుడిని మనం తీసుకొని పల్లె పల్లెలో ఉన్నటువంటి ప్రజలందరూ సంతోషంగా ఉంటే ప్రపంచమంతా సంతోషంగా ఉంటుందని మనం భావించుకుంటాం. ఎందుకంటే ఇక్కడనే కదా మన పంటలన్నీ పండుతుంటాయి, మన సంస్కృతి సాంప్రదాయాలు విలసిల్లుతుంటాయి, అందరితో కలిసిమెలిసి ఉంటాం. హంస బాయి బాయి అంటాం మనము. అందరము అందరికీ కావలసిన వాళ్ళమే. కాబట్టి చక్కని ఈ గ్రామ సీమల్లో మనం ఉండడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ సంక్రాంతి పండుగకు ధాన్యలక్ష్మి మన గ్రామంలో ప్రవేశిస్తుంది. కాబట్టి ధాన్యలక్ష్మిని స్వాగతం పలక.